అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. కొద్దిగా కామెడీగా కూడా ఉండొచ్చు. నవ్వు రాకపోయినా దయచేసి నవ్వండి, ఎందుకంటే నాకు కామెడీ చేయటం రాదు, చేసే ప్రయత్నం చేస్తా చెప్పే దాంట్లో. ఏంటి ఆ కామెడీ విషయము అని అంటే మీకు తెలిసే ఉంటుంది. ఈ మధ్య కొన్ని సోషల్ మీడియాలో అందరినీ ఆకర్షించేలా వీడియోలు చేస్తున్న ఒక ఫాస్టర్ విజయ్ కుమార్ రెడ్డి అని అంటే ఆయన పేరు. నేను ఫోటో కూడా పంపిస్తున్నా చూడండి ఒకసారి స్క్రీన్ మీద. ఈయన ఈ మధ్య అందరినీ ఆకట్టుకోవాలని చెప్పేసి వీడియోలు తీస్తుండు. చాలా సంతోషం. చాలా కొన్ని ముఖ్యమైన పాయింట్లు కట్ చేసి ఆ చిన్న చిన్న పాయింట్లను సోషల్ మీడియాలో పెడుతూ ఆయనకు అందరూ ఆకర్షితులు అవ్వాలనే ఉద్దేశంతో షార్ట్ వీడియోలు పెడుతూ ఉన్నారు. చాలా అదే విధంగా చాలా మంది మోసపోతూ ఉన్నారు. నాకు కూడా కొన్ని వీడియోలు పంపించారు కొంతమంది హిందూ మిత్రులే, ఇగో ఈయన భలే చెప్తున్నాడు అది ఇది అని చెప్పేసి, ఒక ఫాస్టర్ అయినా కూడా. కానీ అసలు అలా తెర వెనుక విషయం ఏంటి, వ్యవహారం ఏంటి అనే విషయం చాలా మందికి తెలియదు. అలా తెలియకుండా కొత్త వాళ్ళు పాపం మోసపోతూ ఉంటారు. నిజానికి పాత వాళ్ళందరికీ తెలుసు వీళ్ళు ఏ ఉద్దేశంతో ఈ విధంగా చెప్తున్నారు అని అనే విషయం. అయితే ఈ విజయ్ కుమార్ రెడ్డి ఏమని అన్నాడు అని అంటే, హిందువులను ఉద్దేశించి ఈ మధ్య హిందువులలో వస్తున్న చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ చైతన్యాన్ని చూసి తట్టుకోలేక కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడిస్తున్నారు. ఆ విషయాలు పక్కన పెడదాం. ఇక ఈ విజయ్ కుమార్ రెడ్డి ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, ఆ చైతన్యం ముందుగా మనం చైతన్యం, హిందువులలో వచ్చిన చైతన్యం ఏందయ్యా అని తెలుసుకుందాం. ఏంటా చైతన్యము అని అంటే, ఈ మధ్య చాలా మంది హిందువులకు జరుగుతున్న అన్యాయం, నిజాలు తెలుసుకొని, వక్ఫ్ బోర్డు వల్ల జరుగుతున్న అన్యాయాలు తెలుసుకొని, అలాగే క్రైస్తవులు మత మార్పిడి చేస్తూ మంచి మాటలు చెప్తున్నామని చెప్తూ, మళ్ళీ మన విగ్రహారాధనను తప్పుబడుతూ, మన దేవీ దేవతలను తప్పుబడుతూ, మన ప్రసాదాలు తినొద్దని, మన దగ్గరికి రావద్దని నానా రకాలుగా వాళ్ళు ఆంక్షలు విధిస్తూ వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి హిందువులలో చైతన్యాన్ని వాళ్ళ ద్వారా తీసుకొచ్చిందని చెప్పి చెప్పాలి. కొంత పోరాటం మనదైతే, కొంత వాళ్ళు చెబుతున్న ఇలాంటి అసత్య ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కూడా చాలా మంది హిందువులలో చైతన్యం వచ్చిందని నాకు స్పష్టంగా అర్థమవుతుంది, మనకు కూడా అర్థమవుతుంది స్పష్టంగా. అయితే ఇక్కడ ఈ విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల్లో బాధ కలిగింది, నాకు బాధ అనిపించింది. ఆయనలో ఆయన బాధపడుతూ మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది. ఈ విజయ్ కుమార్ రెడ్డి చాలా బాధపడుతూ ఆవేదనతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. నిజానికి చాలా మంది ఏమనుకుంటారంటే చాలా బాగా మాట్లాడింది అనుకుంటారు. మీరు దీక్షగా గమనించండి ఆయన మాటల్ని. ఆయన ఎవరి గురించి మాట్లాడుతుండు? నేను ఈ ఒక మతాన్ని ఉద్దేశించి మాట్లాడట్లే, ఆ మతాల్లో ఏ మతం ఈ విధంగా తప్పు చేసినా కూడా అది తప్పే అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని అని అంటే, ఇప్పుడు హిందువులు హిందువుల దగ్గరే కొనాలి, ఇతర మతస్థుల దగ్గర కొనొద్దు. ఇప్పుడు అంతా దీక్షల్లో ఉన్నారు, కార్తీక మాసం పూజలు పునస్కారాలు జరుగుతుంటాయి, స్వాములు మాలలు వేస్తుంటారు. కాబట్టి ప్రసాదాలు, పళ్ళు, పూలు ఇవన్నీ దేవుడి కోసం మనం దేవుడికి సమర్పించడం కోసం బయట కొంటుంటాం కదా. అయితే వీటన్నిటిని హిందువుల దగ్గరే కొనండి, ఇతర మతస్థుల దగ్గర కొనొద్దు అనని ప్రచారం చేయడానికి పెద్ద కారణాలే ఉన్నాయి. ఏంటి ఆ కారణాలు అని అంటే, ఇతర మతస్థులు కావాలని ఉమ్మి ఊసి ఎంగిలి చేసి ఆ పూలు పళ్ళు ప్రసాదాలని అమ్ముతున్న పరిస్థితి కనపడుతున్నది. మనం చూస్తున్నాం, సోషల్ మీడియాలో కూడా వీడియోల ద్వారా మనం చూస్తున్నాం. అలాగే ఇతరులు విగ్రహారాధన తప్పు అని చెప్పే వాళ్ళు, మనం విగ్రహారాధన చేస్తుంటే వాళ్ళు పూలు పండ్లు అమ్మితే మనం కొనుక్కొని మళ్ళీ మన విగ్రహాలకు అర్పించడం ఎందుకు? మన తప్పుని మన నెత్తినే పెట్టుకొని రుద్దటం ఎందుకు? కాబట్టి మీరు అలాంటి వాళ్ళ దగ్గర పూలు పళ్ళు ప్రసాదాలు కొని దేవుడికి అర్పించకండి. అలా అర్పించినదేది దేవుడికి చెందదు. మీరు చేసే ప్రతి పూజ వ్యర్థం అనే రీతిలో మన హిందువులంతా వాళ్ళ వాళ్ళ వేలో చెబుతూ ఉన్నారు. చాలా సంతోషం. దీనికి చైతన్యమైన హిందువులు, ఆ హిందువులను చూసి ఈ విజయేంద్ర ప్రసాద్కి, అదే ఈ విజయ్ కుమార్ రెడ్డికి కొద్దిగా ఏదోలాగా అనిపించింది అనుకుంటా. కాబట్టి ఆయన ఏంటంటే ఏ విధంగా చెప్తే బాగుంటుంది అని చెప్పేసి ఆయన చెప్పలేక చెప్పలేక ఒక మాట అన్నాడు. ఏంటనంటే, హిందువులు మన భారతీయులు క్రూడ్ ఆయిల్ కొనాలన్నా, లేకపోతే ఈ పెట్రోల్ కొనాలన్నా, డీజిల్ కొనాలన్నా ఇతర దేశాల మీద ఆధారపడుతున్నాం. మన భారతదేశంలో తవ్వుకోవచ్చుగా, మరి మన భారతదేశంలో ఉన్న వాటినే వాడుకోవచ్చుగా, మరి అక్కడి నుంచి ఎందుకు తెప్పించుకుంటున్నారు? అలాగే మరి మొబైల్ తయారీ ఉంది, మొబైల్ ఇతర దేశస్తులే కదా కనిపెట్టింది, మరి అది మనం వాడుతున్నాగా అత్యధికంగా, మరి అది వాడొద్దు కదా అనని మరి ఇంకా వేరే వేరే విధాలుగా ఆయన చెప్పుకొచ్చిండు. ఇవి ఇతర దేశాలలో తయారు చేసినవి, మరి మీరు వాడొద్దు కదా, మరి ఇతర దగ్గర కొనొద్దు అన్నప్పుడు అనని చెప్పి మాట్లాడుకోవచ్చు. విజయ్ కుమార్ గారు చాలా బాగా చెప్పారండి. కానీ చెబుతూ చెబుతూ ఒక మంచి విషయాన్ని మర్చిపోయారు. మీరు ఒక భారతీయుడు అయ్యుండి అంటుంటారు కదా, నేను భారతీయుణ్ణి అది ఇది అని చెప్పేసి, మీరు ఒక భారతీయుడు అయ్యుండి భారతదేశంలో ఒక హిందూ భూమి మీద నుంచొని మీరు మాట్లాడుతున్నారు, అది మర్చిపోయారు. ముందు మీరు ఇతర దేశంలో ఉన్నప్పుడు ఈ క్వశ్చన్ వేయాలండి. మీరు మన భారతదేశంలో మన హిందూ భూమి మీద నిలబడి ఈ విధంగా మాట్లాడుతున్నారు కదా, మీరు కట్టుకుంటున్న గుడ్డ ఇక్కడ భారతదేశంలో తయారైంది, ఆ భారతీయులు హిందువులు తయారు చేసి ఇచ్చిందే. అలాగే మీరు వాడే ఆ వస్తువులు కొన్ని, అలాగే మీరు తినే ఆ తిండి ఏదైతే ఉన్నదో ఆ తిండి కూడా హిందువులు వ్యవసాయం చేసేటప్పుడు దేవుడికి మొక్కి ఆ పూజలు పునస్కారాలు చేసి పంట మంచిగా పండాలని చెప్పి కొబ్బరికాయలు కొట్టి ఆ పంట పండిన తర్వాత అది మన దగ్గరకి చేరేదాకా వాళ్ళు చేసిన ప్రతి ప్రయత్నం, హిందువుల ప్రయత్నం ఏదైతే ఉన్నదో అది హిందువుల ద్వారానే. అలాగే మీరు నడిచే నడక, మీరు వెళ్తున్న కారు, మీరు తిరుగుతున్న తిరుగుడు, అందులో తయారు చేసే ప్రతి ఒక్కరు హిందువులే. మరి ఇవన్నీ ఎలా మరిచారండి? ఆ విధంగా మీరు ఇవన్నీ వాడొద్దు అనని చెప్పేసి మేము అన్నామా? అనలేదు. మేము అన్నదల్లా దేనికి అని అంటే, ఎవరైతే ఎంగిలి చేసి ఉమ్మి ఊసి మా విగ్రహారాధనలు తప్పు, వీళ్ళ మతాన్ని వ్యతిరేకించాలి, వీళ్ళ దగ్గర తినకూడదు, వీళ్ళ దగ్గర తాగకూడదు అనని చెప్పి ఆంక్షలు విధించే ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళను ఉద్దేశించి మాట్లాడిన మాటలే తప్పితే ఇంకేమో మీరు అన్నట్టు అవుట్ ఆఫ్ నుండి మనం దిగుబడి చేసుకుంటున్న విషయాలకు, లేకపోతే ఇక్కడ నుంచి అక్కడికి దిగుబడి అవుతున్న విషయాలకు. ఇంకో విషయం మీకు తెలీదు, మన దగ్గర పండుతున్న సుగంధ ద్రవ్యాలు మరి ప్రపంచ దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. మరి మన దగ్గర పండుతున్న పంటలు ప్రపంచ దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. ఇప్పుడు మన దగ్గర తయారు డిఆర్డిఓ తయారు చేస్తున్న ఆయుధాలు ఎన్నో, మన హిందువులు తయారు చేస్తున్న ఆయుధాలు మరి ఇతర దేశాలు దిగుమతి చేసుకుంటున్నాయి. మరి ఈ విషయాలు కూడా మీరు ఆలోచించాలి. ఆలోచించకుండా ఎట్లా పడితే మాట్లాడితే ఎట్లండి విజయ్ కుమార్ గారు? ఈ విధంగా మన విజయ్ కుమార్ గారు నిజాన్ని తెలుసుకోవాలి అని చెప్పి ఆశిస్తున్నా. సామాన్య హిందువులారా, ఇలాంటి వాళ్ళు మాట్లాడిన మాటలకి గబక్కన మోసపోకుండా నిజాలను తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మనం నడుచుకోవాలి. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.